Welcome to K P Kalamprasthanam News. బీసీల బంగారు భవిష్యత్ కు కూటమి ప్రభుత్వం బాటలు వేస్తోంది అని టీడీపీ నేత వీరంకి గురుమూర్తి అన్నారు. ఈ మేరకు ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ,
అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. యావత్ బీసీ సమాజం కూడా చాలా హర్షం ప్రకటిస్తూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే బీసీ సోదరులకు అండగా ఉండే పథకమే ఆదరణ పథకం. ఆ ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల్లో ఎక్కువ మంది కుల వృత్తులు, చేతి వృత్తులు చేసుకుని జీవనం చేస్తా ఉన్నారు. వారు ఇంకా అభివృద్ధి చెందాలంటే వారికి ఆధునికమైనటువంటి వాళ్ళ కుల వృత్తుల్లో, చేతి వృత్తుల్లో ఆధునిక పనిముట్లు ఇచ్చినట్లయితే నైపుణ్యంతో ఇంకా బాగా అభివృద్ధి చెందుతారు, ఆర్థికంగా ముందుకెళ్తారని చెప్పి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారు. అంతేకాదు, ఆయన పెట్టినటువంటి పథకం ఏదైతే ఉందో దాన్ని తిరిగి పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఈ రాష్ట్రంలో ఆదరణ టూ పథకంగా కూడా ఆయనే ప్రవేశపెట్టారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది మధ్యన నూట ముప్పై ఐదు కులాలకి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో నాలుగు లక్షల మందికి తొంభై శాతం సబ్సిడీతో ఆదరణ టూ పథకాన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఆనాడు కుల వృత్తులను బట్టి పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసే ఆధునిక పనిముట్లను ఆనాడు ఆయన అందజేశారు. ఆనాడు గీత కార్మికులకు కావచ్చు, కమ్మరి కొమ్మరి వడ్రంగి, అదేవిధంగా ఏదైతే గొర్రెల కాపరులకు కావచ్చు, దాంతోపాటుగా కుల వృత్తిదారులైనటువంటి వడ్డెర, భవన నిర్మాణ కార్మికులు, నాయి బ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణులు, రజకులు, ఈ విధంగా నేత చేనేత కార్మికులు, టైలరింగ్ చేసుకునే వాళ్ళకి, అదేవిధంగా పాల వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఎలక్ట్రీషియన్స్కి, ఈ విధంగా ఎంతోమందికి, కొన్ని లక్షల మందికి ఆనాడు తోడ్పాటు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఆయన రావటమే ఆదరణ పథకాన్ని ఎత్తేయటం జరిగింది. ఆయన చెప్తాడు, నేనున్నాను, నేనున్నాను, బీసీలను ఆదుకుంటాను అని చెప్తాడు. ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు చెప్పండి? యుద్ధరంగంలో కత్తి లేకుండా యుద్ధం చేయమంటే ఎలా ఉంటుంది? బీసీ కులాలు అభివృద్ధి చెందాలంటే ఆదరణ లేదు, పథకాలన్నీ రద్దు చేశారు, నిధులన్నీ డైవర్షన్ చేశారు, ఏ విధంగా అభివృద్ధి చెందుతారు? జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పంతొమ్మిది నుంచి ఎన్నో బాధలు పడ్డారు బీసీ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు. ఆయన ఆదరణ పథకాన్ని రద్దు చేయటమే కాదు, బీసీలను ఘోరాతి ఘోరంగా అణగదొక్కేశాడు ఆయన. ఎందుకంటే బీసీలకు ఉన్నటువంటి ఆనాడు అప్పటికే బీసీలకు ఉన్నటువంటి ముప్పై పథకాలని నిర్దాక్షిణంగా ఆయన రద్దు చేశాడు. డెబ్బై ఐదు వేల కోట్ల నిధుల్ని ఆయన దారి మళ్ళిచ్చేసాడు. మరి ముఖ్యంగా స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, రాజకీయంగా కానీ ఎలాంటి అవకాశాలు లేని సందర్భంలో మొట్టమొదటిసారిగా అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఆయన ఆలోచన చేశాడు, నూటికి యాభై శాతం పైబడి ఉన్న బీసీలు అయ్యో కుల వృత్తుల్లోనే మగ్గిపోతున్నారే, విద్య లేదే, రాజకీయం లేదే, వ్యాపారం లేదే, ఆర్థికంగా వాళ్ళు ముందుకెళ్తలేదే ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. స్థానిక సంస్థల్లో ఆయన ఇరవై శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఆ తర్వాతే బీసీలందరూ కూడా సర్పంచులుగా, ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా వచ్చారంటే ఆ మహానుభావుడు చేసినటువంటి సంస్కరణ. ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళిత వర్గాలకు రాజ్యాధికారం ఇస్తే బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి దేవుడు ఎన్టీ రామారావు గారు. ఆ ఇరవై శాతాన్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు శాతం చేశారు. ముప్పై మూడు శాతం చేసి బీసీల బాంధవుడని ఆనాడు ఆయన అనిపించుకోవటం మరి జరిగింది. అంతేకాదు, మరి బీసీలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలకు చెందినటువంటి ఎనిమిది వేల ఎకరాల భూముల్ని కబ్జా చేసిన జరిగిందే. డెబ్బై మందిని ఊచకోత కోశారే. తోట చంద్రయ్య కావచ్చు, అమర్నాథ్ గౌడ్ గారు కావచ్చు, జల్లయ్య కావచ్చు, ఎంతోమంది బీసీలని పొట్టన పెట్టుకుంది ఈ ప్రభుత్వం. అంతేకాదు, మూడు వందల మంది మీద తప్పుడు కేసులు పెట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు, కొంతమంది బీసీలు గ్రామాలు వదిలిపోయి వెళ్ళిపోయేటట్టు చేసినటువంటి పార్టీ మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పార్టీ. అంతేకాదు, ఏదైతే వేట చేసుకు వేట మీద ఆధారపడే మత్స్యకారులు ఏదైతే ఉన్నారో జీవో నెంబర్ రెండు వందల పదిహేడు తీసుకొచ్చి వాళ్ళని నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా? వాళ్ళ వృత్తిని దెబ్బ కొట్టిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి?
అంతేకాకుండా ఆనాడు తెలుగుదేశం హయాంలో వివిధ కుల కార్పొరేషన్లకి అన్ని కార్పొరేషన్లకు కూడా నిధులిచ్చి చాలా పెద్ద ఎత్తున ఆదుకుంటే, నువ్వు యాభై ఐదు కార్పొరేషన్లు పెట్టానని చెప్పి డబ్బా కొట్టుకుని వాళ్ళకి నిధులు ఇవ్వకుండా నిధులు ఇవ్వకుండా కనీసం చైర్మన్లను అవమానించడమే కాకుండా బీసీ సమాజాన్ని అవమానించిందన్నమాట. వాస్తవం కాదా? ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా కార్పొరేషన్లకి? యాభై ఐదు కార్పొరేషన్ అని పెట్టి నువ్వు ఇది అవమానించినట్టు కాదా బీసీలకి? ఆనాడు చెట్టుపై పై నుంచి గీత మార్పులు చనిపోతే పది లక్షలు ఇస్తానని చెప్పావు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తే నేను పది ఇస్తానని చెప్పి పది రూపాయలు ఎవరికన్నా ఇచ్చామంటాయా పెద్ద మనిషి?